నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతమంతో పాటు ఆస్ట్రాలజర్ టారో కార్డ్ రీడర్ అలాగే క్రిస్టల్ హీలర్ అనుపమ అడుప గారు ఉన్నారు మాట్లాడదాం అనుపమ గారు నమస్తే అండి నమస్తే పద్మిని అనుపమ గారు వివాహానికి సంబంధించి రకరకాల ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూనే ఉన్నారు ఇదర్ ఆలస్యం అవ్వటం లేకపోతే చిన్న చిన్న ఈగో క్లాషెస్ తో డివోర్స్ వరకు వెళ్ళిపోవటం సెకండ్ మ్యారేజ్ మళ్ళీ ఎవరు వస్తారు ఏంటో ఒకసారి లేట్ అయితే ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది చాలా మందికి లేట్ అయిపోతే ఇంక ఏదో ఒకట్ల చేసేసుకుందో ఇది కూడా పోతే ఇంక మళ్ళీ వస్తుందో రాదో సంబంధం అన్న కన్ఫ్యూషన్ ఖచ్చితంగా ఉంటుంది అందుకే పెద్దవాళ్ళు ఏదైనా మన వాళ్ళు చేశారు అంటే అది ఊరికే కాదు చిన్న వయసులో చక్కగా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ లోపు చేసుకుంటే అందం వేరు పిల్లల్లో ఉండేటటువంటి అందం చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు కదా లో కరెక్ట్ ఏజ్ సరే ఎవరి పర్సెప్షన్స్ వాళ్ళవి ఎవరి క్యాలిక్యులేషన్స్ వాళ్ళవి ఎవరి జీవితాలు వాళ్ళవి బట్ ఎండ్ ఆఫ్ డే వివాహం ఆలస్యం అవుతుందన్నమా బాధపడే వాళ్ళ కోసం ఏదైనా రెమెడీ ఉందా మీ దగ్గర జనరలీ మనకి మ్యారేజ్ చూసుకుంటే మళ్ళీ ఫస్ట్ లగ్న లగ్న లార్డ్ అది చాలా ఇంపార్టెంట్ అనమాట వాటికి అఫ్లిక్షన్స్ ఉండకూడదు అండ్ మనకి కలత్రకారకుడు శుక్రుడు శుక్రుడు బాగుండాలి చార్ట్ లో బాగుండాలి అఫ్లిక్షన్స్ అంటే శుక్రకేతువులు శుక్రరాజువులు శుక్రశని శుక్రబుధులు లేకపోతే శుక్రచంద్రులు శుక్రరవి ఇలాంటి కాంబినేషన్స్ బాబాయ్ అవునండి ఆయనకి ఇంకెవరితో పడుతుంది కుజులు శుక్ర కుజులు కూడా వాళ్ళకి తొందరగా మ్యారేజ్ అవుతుంది వాళ్ళకి ఏంటంటే మ్యూచువల్ అట్రాక్షన్ అనమాట ఉంటుంది కదా ఉంటుంది మ్యూచువల్ అట్రాక్షన్ ఉంటుంది జనరలీ మనం ఏం చెప్పుకుంటామంటే అర్ధనారీశ్వర యోగం అని చెప్తూ ఉంటారు శుక్ర కుజులు కలిసి ఉంటే ఆ వీళ్ళకి ఏంటంటే ఆ మ్యూచువల్ అట్రాక్షన్ ఈ శుక్ర కుజుల కాంబినేషన్ ఉన్నప్పుడు మళ్ళీ బుధుడు కానీ చంద్రుడు కానీ గురువు కానీ ఇలాంటి ప్లానెట్స్ రాహుకేతులు ప్లా దృష్టి కానీ పడద్దు అనమాట ఆ కాంబినేషన్స్ లో ఉండద్దు సింపుల్ గా శుక్ర కుజులే ఉన్నా కూడా చాలా బెటర్ ఎందుకంటే భార్య భర్త ఎలా చూ చూసినప్పుడు ఏంటంటే అరే కపుల్ చాలా బాగున్నారు కదా అనుకునే ఒక కాంబినేషన్ అనమాట మ్యూచువల్ అట్రాక్షన్ ఉండాలి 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 ఇద్దరికి కదా మధ్యలో ఇంకెవరు థర్డ్ పార్టీ ఇన్ఫ్లెన్స్ ఉండడానికి ఈ గ్రహాల కన్జంక్షన్స్ ఉండకూడదు అవి ఉంటే ప్రాబ్లమ్స్ వస్తాయి సో చాలా మంది నానుడు ఏంటి అంటే శుక్రపూజలు అనేసరికి కొద్దిగా భయపడుతూ ఉంటారు క్యారెక్టర్ క్యారెక్టర్స్ కూడా ఉంటాయి కదా ఉంటాయండి ఖచ్చితంగా ఉంటాయి అంటే పాపం వాళ్ళు ఏం చేయకపోయినా కొన్నిసార్లు వాళ్ళకి అలా ఒక టైటిల్ వచ్చేసింది అనమాట తప్పు కదా తప్పే అండి ఖచ్చితంగా తప్పే సబ్జెక్ట్ తెలిసిన వాడి దగ్గరికి వెళ్తేనే బెటర్ అవును ఏదో వేగ్ గా మాట్లాడేటం అనేది ఇబ్బంది పెడుతుంది కదా అవునండి ఖచ్చితంగా ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుంది సో ఇలాంటి ప్లానెట్స్ ఉన్నప్పుడు మనకు కొద్దిగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అనమాట ఫస్ట్ మనము డిలే మ్యారేజెస్ ఎందుకు జరుగుతాయి కొంతమందికి థర్టీ ఫైవ్ దాటినా కూడా మనకి పెళ్లవర్నింగ్ సిచ్యువేషన్స్ కొన్ని ఉంటాయి కొన్ని కారణాలు ఏంటంటే ఎన్ని సంబంధాలు చూస్తున్నా కూడా వర్కౌట్ అవ్వలేదు అండ్ ఇంకా చాలా ప్రామినెంట్ గా నేను చూసిన కేసెస్ ఏంటి అంటే కుజదోషం ఉంటే అసలు ఈ పిల్ ఈ అమ్మాయిని చేసుకోకూడదు ఈ అబ్బాయిని చేసుకోకూడదు ఈ ఒక కాంబినేషన్స్ ఎక్కువ అయిపోయాయి కాబట్టి ఆ ఫస్ట్ మనకి మెయిన్ ఏంటి అంటే చార్ట్ చూడగానే శుక్రుడు ఎలాంటి డిగ్నిటీ లో ఉన్నాడు మనకి నేటల్ చార్ట్ లో డి వన్ లో ఎలా ఉన్నారు అండ్ డి నైన్ లో శుక్రుడి పరిస్థితి ఏంటి చూసుకోవాలి చూసుకున్న తర్వాత లగ్న సప్తమాధిపతులు ఎలా ఉన్నారు సప్తమ సప్తమాధిపతి ఒకవేళ షష్టంలో ఉన్న అష్టమంలో ఉన్న లో ఉన్న కూడా కొద్దిగా పాటి మనకి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అది కాకుండా ఒకవేళ సప్తమాధిపతి శనితో కలిసి ఉన్నాడా డిలే అవ్వడానికి బికాజ్ మనకి తెలిసింది ఏంటంటే శని గ్రహం బేసికల్గా స్లో మూవింగ్ ప్లానెట్ కాబట్టి కొద్దిగా డిలేస్ ఇస్తూ ఉంటారు కాబట్టి ఆ డిలే శని వల్ల కాజ్ అవుతుందా లగ్నంలో శని ఉన్న పంచమంలో శని శని ఉన్నా సప్తమంలో శని దశమంలో శని అంటే ఆయన వీక్షణ సప్తమం పైన ఖచ్చితంగా పడుతుంది ఇక్కడ ఎక్కడ ఉన్నా కూడా ఈ ప్లేసెస్ లో లగ్నంలో పంచమంలో సప్తమంలో దశమంలో సెవెంత్ మీద పడుతుంది సెవెంత్ ప్లేస్మెంట్ పైన ఆయన చూపు పడుతుంది కాబట్టి ఖచ్చితంగా డిలే చేస్తారు ఈ డిలే ఎందువల్ల అవుతుంది అంటే కెరియర్ అన్నమాట ఎందుకంటే శని కర్మకారకుడు కదా సో కెరియర్ పైన ఎక్కువ ఫోకస్ వెళ్ళిపోతుంది వాళ్ళకి కెరియర్ పైన ఎక్కువ ఫోకస్ వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే మ్యారేజ్ చేసుకోవాలని దశ వచ్చినా కూడా వాళ్ళు కెరియర్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల ఇక్కడ ఆపర్చునిటీస్ మిస్ అయిపోతూ ఉంటారు ఇంకొక కాంబినేషన్ మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే శుక్రచంద్రులండి ఇది చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారు నోటీస్ చేయరు కానీ శుక్రచంద్రుల కాంబినేషన్స్ కూడా మనకి కొద్దిపాటిగా డిలేస్ ఇస్తూ ఉంటాం అనమాట స్టోరీస్ నేను తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్స్ లో చెప్తాను డీటెయిల్డ్ గా బట్ ఈ కాంబినేషన్స్ మనకి డిలేస్ ఇస్తూ ఉంటుంది అండ్ కుజుడు కుజుడు ప్లేస్మెంట్స్ కొన్నిసార్లు కుజుడు సప్తమంలో ఉన్న మీరు ఎలా కన్సిడర్ చేస్తారు కుజదోషాన్ని నేను జనరల్ గా కొన్ని క్యాన్సిలేషన్స్ ఉంటాయండి మనకి లగ్నాలని బట్టి మనకి కొన్ని క్యాన్సిలేషన్స్ ఉంటాయి కాబట్టి జనరల్ గా నేను ఒకవేళ కుజ దోషం కనిపిస్తుంది చార్ట్ లో ఉంది అని అనుకుంటే కనుక నేను వాళ్ళకి సజెస్ట్ చేసేది ఏంటి అంటే ట్వంటీ ఎయిట్ ఇయర్ తర్వాత మ్యారేజ్ చేసుకోవడానికి నేను అడ్వైస్ ఇస్తాను నలిఫై అంటే మాక్సిమమ్ కొద్దిపాటిగా సాఫ్ట్ అవుతుంది ఎందుకంటే కుజుడు మెచ్యూర్ అవుతారనమాట ట్వంటీ ఎయిత్ ఇయర్ తర్వాత ఆయన యొక్క మెలిఫిక్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉంటాయో అవి మెల్లిగా తగ్గిపోతుంటాయి నార్మలైజ్ అవుతాయి కాబట్టి ఆ యంగ్ బ్లడ్ ఏదైతే ఉంటుందో అది కొద్దిపాటిగా తగ్గుముఖం పడుతుంది అనమాట సో ఆ ప్యాషన్ ఏదైతే ఉంటుందో అది ఈ మ్యారిటల్ రిలేషన్షిప్ లో ఆ ప్యాషన్ ఎక్కువ ఫోకస్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది కాబట్టి ఆ ఒక ఆప్షన్ చెప్తాను ఒకవేళ దాని వల్ల మనకి ఏమైనా ఇబ్బందులు అవుతున్నాయి అంటే గనక రావి చెట్టుకి పూజ చేసుకోవడము త్వరగా పెళ్ళవడానికి ఒకవేళ కుజుడు పాడైపోయి కుజుడు వల్ల ప్రాబ్లం కనబడుతుంది మనకి చార్ట్ లో పెళ్ళవడానికి అని అనుకుంటే విష్ణు ప్రతిమతో పెళ్లి చేసుకోవడము ముందు ఫస్ట్ విష్ణు ప్రతిమతో పెళ్లి లేకపోతే కుంభ వివాహం కుంభ వివాహం విష్ణు ప్రతిమతో కూడా చేస్తారు అంటే నార్మల్ గా విష్ణుమూర్తిని తన ఫస్ట్ భార్య గాని భర్త గాని అను ఆ విష్ణు ప్రతిమతో పూజ చేస్తారు లేకపోతే రావి చెట్టుకి చే ఇచ్చి పెళ్లి చేస్తారు సేమ్ నార్మల్ మనకి మ్యారేజ్ తాంతా ఎలా ఉంటుందో అట్లాగే ఉంటుంది కాకపోతే ఏంటంటే మనం ఇక్కడ ఫస్ట్ మ్యారేజ్ ఒకవేళ కుచుడు చాలా పవర్ఫుల్ గా ఉండి ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడు అని అనుకుంటే కనుక అది ఆ ఫస్ట్ మ్యారేజ్ బ్రేక్ అవి సెకండ్ మ్యారేజ్ లాంగ్ లాస్టింగ్ గా ఉండడానికి మనం ఇది ఒక చిన్న కార్యక్రమం చేసుకోవాలి కుంభ వివాహం అర్క వివాహం ఇలాంటివి ఇలాంటివి ఇది డిలే మ్యారేజెస్ కి అయితే శనికి గనక డిలే అవుతుంది అని అనుకున్నా శుక్రుడు వల్ల శుక్రచంద్రుల వల్ల డిలేస్ అవుతున్నాయి అనుకున్నా కూడా మనం వాళ్ళకి చెప్పవలసిన రెమెడీ ఏంటి అంటే ఆ రుక్మిణి కళ్యాణం అండి రుక్మిణి కళ్యాణం పారాయణం చేయడము ఆ రుక్మిణి దేవికి పూజ చేసుకోవడము ఫ్రీక్వెంట్ గా వీలు కుదిరినప్పుడల్లా రుక్మిణి దేవికి పూజ చేసుకోవడము ఇలా చేసుకోవడము అండ్ ఇంకొకటి ఏంటి అంటే గోదాదేవికి గోదాదేవి రంగనాథ స్వామి పేర్లపైన కళ్యాణం చే చేయించడము ఇలా ఇలాంటి రెమెడీస్ మనము కొద్దిగా ఫైనాన్షియల్ గా ఎవరైనా వీక్ ఉన్న వాళ్ళు ఉంటే గనక చిన్నగా పెద్దగా కాకపోయినా ఒక చిన్నగా చేయించుకోవడము అవని అమ్మాయిలు కొంతమంది నాకు పేరెంట్స్ కాల్ చేస్తుంటారనమాట మా అమ్మాయికి మ్యారేజ్ అవ్వట్లేదండి అని రుక్మిణి కళ్యాణ పారాయణం చేయించండి అని అంటే మా పిల్లలు చేయరండి అని అంటే మేము మేము చేయొచ్చా అని అడుగుతుంటారు ఇప్పుడు కడుపు నొప్పి మనకు ఉన్నప్పుడు టాబ్లెట్ మన పేరెంట్స్ వేసుకోలేరు కదండి సో వాళ్ళు చేయాలి వాళ్ళ వాళ్ళు చేస్తే ఆ అమ్మ వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది కాబట్టి ఆ మ్యారేజ్ త్వరగా అవ్వడానికి వచ్చే భర్త కానీ భార్య కానీ సానుకూలంగా వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఒక మ్యూచువల్ అట్రాక్షన్ ఎందుకంటే ఇవాళ చేసుకొని రేపు వదిలేసే టైప్ కాదు ఇది లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ ఆ మ్యూచువల్ అట్రాక్షన్ ఇద్దరికి ఉండాలి కాబట్టి ఈ కళ్యాణాలు రుక్మిణీ కళ్యాణము గోదాదేవి కళ్యాణం చేయించుకోవాలి తప్పకుండా తప్పకుండా రుక్మిణి కళ్యాణం ఆ ఆ ఉపాఖ్యానం భాగవత అంతర్గతంగా వస్తుంది అద్భుతంగా ఉంటుంది అది వినటం ఆ చదువుకోవటం లేకపోతే మీరు అన్నట్టుగా ఇన్నాళ్ళు సప్తాహంలో పారాయణం కూడా చేసుకుంటూ ఉంటారు కదా చేసుకున్న వాళ్ళు పాజిటివ్ గా ఎంతో మంది చెప్పారు మా వివాహం అయింది కృష్ణ పరమాత్మ లాంటి అద్భుతమైనటువంటి వ్యక్తి వచ్చారు జీవితంలోకి అంటే దానికి మించిన ఆనందం ఇంకేముంటుంది అద్భుతం సో ఇట్లాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవచ్చు ఇంకా అసలు ఇవి చేసినా కూడా డిలే అవుతుందని అంటే అప్పుడు ఏం చెప్తారు అంటే ఇప్పుడు మనకి మళ్ళీ దశ అంతర్దశలు కూడా రావాలండి ఫస్ట్ ఆ సప్తమాధిపతి దశ శుక్ర అంతర్దశ దశ దశానాథుడి పరిస్థితి ఏంటి ఆ దశానాథికి శుక్రుడికి కనెక్షన్స్ ఏంటి సప్తమాధిపతితో కనెక్షన్స్ ఏంటి వెయిట్ చేయాలి ఒకవేళ దశ అంతర్దశలు గనక మనకి దగ్గర అనుకూలించలేదు అని అనుకుంటే వెయిట్ చేయాలి ఎందుకంటే రాంగ్ టైం ల మ్యారేజ్ చేసి కూడా వాళ్ళు హ్యాపీగా ఉండరు సో అందుకే రైట్ టైం వచ్చినప్పుడు ఆ గోచార రీత్యా కూడా మనకి ఎలా ఉంది పరిస్థితి చూసుకున్నప్పుడు వరకు వెళ్ళచ్చు ముందుకు వెళ్ళచ్చు అయితే అది డీటెయిల్డ్ గా జాతకం చూపించుకున్న వాళ్ళకి తెలుస్తుంది ఒకవేళ అంటే ఇప్పుడు ఈ కాలంలో పెళ్లిళ్ళు లేట్ అవ్వటం వల్ల అంటే డేట్ ఆఫ్ బర్త్ లేవు అనే వాళ్ళు ఉండరు ఒకవేళ అయినప్పటికీ ఇప్పుడు ఏ ఎయిటీ ఫైవ్ లోనో ఎయిటీ ఫోర్ లోనో పుట్టారు కరెక్ట్ టైం తెలియదు ఏదో ఫైవ్ టు టెన్ మధ్యలో పుట్టాలంటే ఎన్ని కాంబినేషన్స్ వస్తావు అప్పుడు మీరు ఎట్లా డీల్ చేస్తారు జనరల్లీ నేను ఏం చేస్తానంటే బర్త్ టైం రెక్టిఫికేషన్ చేసుకుంటాను ఎలా ఎలా ఫైండ్ అవుట్ చేస్తా వాళ్ళకి ఫస్ట్ టైం జాబ్ ఎప్పుడు వచ్చింది వాళ్ళ లైఫ్ లో మేజర్ ఈవెంట్ ఫస్ట్ ఏం జరిగింది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ టు టెన్ ఓ క్లాక్ బిట్వీన్ అంటే బోల్డ్ అనే లగ్నాలు మారిపోతాయి ఓ అండ్ హాఫ్ అవర్స్ కి లగ్నం మారిపోతుంది సో వాళ్ళకి ఫస్ట్ జాబ్ ఎప్పుడు వచ్చింది ఆ జాబ్ ఆ డేట్ ని పట్టుకొని మనము దశ అంతర్దశలు వెరిఫై చేసుకోవాలి టెన్త్ లార్డ్ ప్లేస్మెంట్స్ చూసుకోవాలి దాని బట్టి మనకి క్యాలిక్యులేషన్ ఇట్స్ కొద్దిగా టైం కన్సూమింగ్ ప్రాసెస్ బర్త్ టైం రెక్టిఫికేషన్ దొరుకుతుంది వీలైనంత మట్టుకు దొరుకుతుంది మనకి క్లారిటీగా ప్రశ్న లగ్నం కూడా చూస్తారా ఆ ప్రశ్న వేసుకోవచ్చు మనము ప్రశ్న వేసుకోవచ్చు అండ్ ఒకవేళ నిజంగా టైం కరెక్ట్ గా తెలియదు అని అనుకున్న చంద్రరాశి నుంచి చూసినా కూడా మనకి తెలిసిపోతుంది చార్ట్ ఎందుకంటే మనకి సౌత్ అద్భుతం అండి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు సో ఈ రెమెడీస్ ని ఫాలో చేసుకుని ఇంకా అవ్వలేదు అనుకుంటే డెఫినెట్ గా ఒకసారి జాతకాన్ని చూపించుకునేటటువంటి ప్రయత్నం చేయండి అనుపమ గారిని కాంటాక్ట్ చేసేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేయండి రైట్ థ్యాంక్ యూ అనుపమ గారు నమస్తే నమస్తే అండి